ఈరోజు మొదటి నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ మాజీ శాసనసభ్యులు బోసులే నారాయణరావు పటేల్ గారు ఈరోజు కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ప్రెస్ మీట్ నిర్వహించడం జరిగింది ఈ కార్యక్రమంలో భాగంగానే నారాయణరావు పటేల్ గారు మాట్లాడుతూ పేద మధ్యతరగతి బడుగు బలహీన వర్గాల కోసం ఏర్పడినటువంటి ప్రభుత్వము ఈ కాంగ్రెస్ ప్రభుత్వము ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలో అమలు పరుస్తున్నటువంటి సంక్షేమ పథకాల గురించి ఇంటింటికి అదేవిధంగా గడప గడపకి ఈ పథకాలు చేరాలన్న ఉద్దేశంతో మహేష్ కుమార్ గౌడ్ అదేవిధంగా మీనాక్షి నటరజన్ గారు మహాపాదయాత్ర నిర్వహిస్తున్నారు కాబట్టి రేపు అనగా మూడో డేట్ రోజు ఖానాపూర్లో పెద్ద ఎత్తున ఈ పాదయాత్ర కార్యక్రమం అక్కడ జరుగుతుంది కాబట్టి మొదటి నియోజకవర్గంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలందరూ పెద్ద మొత్తంలో ఆ కార్యక్రమానికి హాజరై ఆ కార్యక్రమాన్ని అక్కడ విజయవంతం చేయాలని అక్కడ తెలపడం జరిగింది ఈ కార్యక్రమంలో భాగంగా గోవింద్ పటేల్ గారు సుదర్శన్ రెడ్డి గారు సుధీర్ రెడ్డి గారు అదేవిధంగా నాయకుడు షఫీ గారు పాల్గొనడం జరిగింది గత ఎన్నికల్లో సోనియా గాంధీ నాయకత్వంలో పథకాలు అనౌన్స్ చేయడం జరిగింది రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత పిసిసి ప్రెసిడెంట్ మహేష్ కుమార్ గౌడ్ గారి ఆధ్వర్యంలో బట్టి విక్రమార్ గారి ఆధ్వర్యంలో మరి మనకు నూతనంగా మీనాక్షి నటరాజన్ గారు మన ఇన్ఛార్జ్ तरवा क्षेत्रस्थाईला पथकाल अमरेल उद्देश मला इच्छि कार्यक्रम श्री बस उचित एलक्ट्रिसिटी आरोग्यश्री रुणमाफी रईत भरोसा, గ్యాస్ సిలిండరు ఉన్న పథకాలన్నీ క్షేత్రస్థాయిలో ఏ విధంగా అయితే అమలు అవుతున్నాయి ఏ విధంగా అయితే అమలు చేస్తున్నారు అది పరిశీలించడానికి నిన్న పరిధి నుంచి స్టార్ట్ చేయడం జరిగింది కార్యక్రమాలు మొత్తం ఒక వారం రోజులు తెలంగాణలో ఉమ్మడి జిల్లాలో పర్యటన ఖరారు చేశారు దాంట్లో భాగంగానే ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా మన నిర్మల్ జిల్లాలో మూడు నాలుగు తేదీలో ఖానాపూర్ మండలంలో రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్ గారు అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారు మన కార్యదర్శులు మన డిసిసి అధ్యక్షులు అంతేకాకుండా ఉదో ప్రాంతం నుంచి నిర్మల్ డివిజన్ నుంచి మండల పార్టీ అధ్యక్షులు అనుబంధ సంఘ అధ్యక్షులు మార్కెట్ కమిటీ చైర్మన్లు ఆత్మ కమిటీ చైర్మన్లు అదేవిధంగా మాజీ జెడ్పీటీసీలు మాజీ ఎంపీటీలు సింగల్ విండో చే సింగల్ విండో చైర్మన్లు ఆత్మా డైరెక్టర్లు మార్కెట్ కమిటీ డైరెక్టర్లు కాంగ్రెస్ పార్టీకి అభిమానించే ప్రతి ఒక్కరు మాజీ ఎంపీటీసీలు మాజీ సర్పంచ్లు యూత్ కాంగ్రెస్ నియోజకవర్గ ఇన్ఛార్జు మండల యూత్ కాంగ్రెస్ ఇన్చార్జు సేవాదల్ నియోజకవర్గ ఇన్ఛార్జు మండల నాయకులు యూత్ కాంగ్రెస్ మండల పార్టీ అధ్యక్షులు మహిళా అధ్యక్షులు అనుబంధ సంఘ అధ్యక్షులు అందరూ ఏదైతే బహిరంగ సభ మూడు గంటలకు అక్కడ నాలుగో తేదీలో నిర్వహించబడుతుంది ఆ కార్యక్రమానికి పెద్ద ఎత్తున మన ఇన్చార్జ్ సెక్రటరీ రామ్ గోపాల్ గారు ఆదేశానుసారం బీసీసీ ప్రెసిడెంట్ ఆదేశానుసారం పిసిసి ఆదేశానుసారం ఈ కార్యక్రమాలు విజయవంతం చేయాలని ప్రతి ఒక్క కాంగ్రెస్ పార్టీ అభిమానులకు కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులకు అందరికీ మనస్ఫూర్తిగా ఆహ్వానం అందిస్తూ తప్పకుండా అందరూ రావాలని కోరుతూ జై హింద్ జయ కాంగ్రెస్ జై తెలంగాణ